అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ మండలంలో తాడి ఒక కాలుష్య కుంపట్లో ఉంది. దీనికి సరిపోదు అన్నట్లుగా ఏదైతే ఫార్మా వ్యర్థ పదార్థాలు, ఘన వ్యర్థాలు ఉన్నాయో వాటిని తీసుకొచ్చి తాడి సమీపంలో ఉన్నటువంటి శివాలయం పక్కనే ఉన్నటువంటి కొండ ప్రాంతంలో ఒక గెడ్డల్లో ఈ తీసుకొచ్చి వ్యర్థాలను మండిస్తూ ఉన్నారు. దీనివల్ల విపరీతమైన కాలుష్యం, మంట, కళ్ళు మంటలు, తలనొప్పి, వికారంగా ఉండడం, ఈ ప్రాంత ప్రజలు తీవ్రమైన కాలుష్య కోరలో చిక్కున్నారు. దీనికి తోడు నిబంధనలకు విరుద్ధంగా ఫార్మా పరిశ్రమల నుండి తీసుకొచ్చి ఈ రకంగా వ్యర్థాలు తీసుకొచ్చి మంట పెట్టి విధంగా భూగర్భ జలాలు, మరోవైపు వాతావరణాన్ని మొత్తం కాలుష్యాన్ని చేస్తూ ఉన్నారు. ఈ వాయు కాలుష్యంతో ప్రజలు అల్లాడుతున్నటువంటి పరిస్థితి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు అలాగే ఏదైతే రామ్కి చెందినటువంటి చెక్ పోస్టుల నుండి ఈ విధంగా ఈ వ్యర్థాలు ఎలా తీసుకొస్తున్నారు, రామ్కి ఎందుకు ఈ రకమైనటువంటి వ్యర్థాలు బయటికి వెళ్లకుండా ఆ చెక్ పోస్టులను ప్రతిష్టవంతంగా అమలు చేయడం లేదు? అంతే రామ్కి యాజమాన్యం పరిశ్రమ యాజమాన్యాలతో ఈ రకంగా కుమ్మక్కై బయటికి పంపిస్తున్నారా? లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న సిబ్బంది కాసులు కక్కుర్తిపడి తప్పుడు పనులు చేస్తున్నారా? లేకపోతే ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నారా? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవాలి? అందుకని పోలీస్ అధికారి యంత్రాంగం వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలా. ఈ రకంగా ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నటువంటి రామ్కి అలాగే ఫార్మా పరిశ్రమల యాజమాన్యం ఎవరైతే ఇది ఈ రకంగా మండిస్తున్నారో, ఈ రకంగా బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలను పడవేస్తున్నారో వీటి మీద చర్యలు తీసుకోవాలనేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే మేము పరిశీలించాం. డివైఎఫ్ఐకి చెందినటువంటి భార్గవ్, సిఐటియు నుండి మేము ఈ పర్యటన చేసాం. పర్యటన చేసి పరిశీలిస్తే చాలా తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లబడతా ఉంది. అందుకని వీటి మీద కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.